Hi friends, welcome back to ChandrikaRajveer YouTube channel. Friends, ఈరోజు స్పెషల్ రెసిపీ వచ్చేసి గోంగూర చికెన్. సో ఈ రెసిపీని ఎలా తయారు చేయాలో ఇప్పుడు మనం చూసేద్దాం ఫ్రెండ్స్. సో నేను ఫస్టే గోంగూరను ఫ్రెష్గా కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. కట్ చేసుకొని ఈ విధంగా ఒక స్పూన్ ఆయిల్ వేసి ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. సో నేను ఫస్టే చికెన్ చాలా ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. కడిగిన తర్వాత ఈ విధంగా చికెన్కి సరిపోయేటంత మసాలాలు కలిపి పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. మసాలా మొత్తం చికెన్కి పట్టే వరకు పట్టించాలి ఫ్రెండ్స్, మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత చికెన్ మీద ఒక ప్లేట్తోని కవర్ చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు గోంగూరను ఫ్రై చేసి తీసుకున్న ప్యాన్లో ఒక 3 స్పూన్స్ దాకా ఆయిల్ వేసి ఈ విధంగా మసాలా దినుసులు వేసుకోవాలి. తరువాత సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకోవాలి ఫ్రెండ్స్. పచ్చిమిర్చి కొద్దిగా వేగాక ఉల్లిపాయలు కట్ చేసుకున్నవి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా బాగా కలుపుకోవాలి, ప్లేట్తోని కవర్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వీడియోలో చూసిన విధంగా ఉల్లిపాయలు పచ్చిమిర్చి చాలా బాగా ఫ్రై అవ్వాలి. అలా ఫ్రై అయిన పచ్చిమిర్చి ఆనియన్స్లో ఈ విధంగా మనం ఫస్టే మసాలా కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా మొత్తం చికెన్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకున్న తర్వాత దీనిని ఒక ప్లేట్తోని కవర్ చేయాలి. ఈ విధంగా చికెన్ ఉడికేటప్పుడు ఒక టేబుల్ స్పూన్ అంతా ధనియాల పొడి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు అందులోనే మనం ఫస్టే ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూరను వేసి బాగా కలుపుకోవాలి. సో చికెన్ మొత్తానికి పట్టేటట్టు కలుపుకొని మళ్ళీ మనం ప్లేట్తోని కవర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ప్లేట్ తీసి చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ప్లేట్ తీసిన తర్వాత దీనిలోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కళ్యమాకు వేసుకోవాలి ఫ్రెండ్స్. వీడియోలో చూపించిన విధంగా ఇలా స్ప్రింకిల్ చేసినట్టు వేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన గోంగూర చికెన్ రెడీ. దీనిని అన్నంలో కానీ చపాతీతో కానీ తినొచ్చు ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching friends. Like, share and subscribe to my channel.